హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel. Metho Mee Mounika.
నేను పెట్టిన లాస్ట్ వీడియో చూసారా? ఒకవేళ చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి, ఎందుకంటే అది చూస్తే ఇది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అలా అని సీరియల్ ఏం కాదు, భయపడకండి.
సరే మరి అయితే లాస్ట్ వీడియో గురించి సింపుల్గా సుత్తి లేకుండా చెప్పేస్తాను. పుట్టింటి నుంచి పురుడుసారి తీసుకుని అత్తగారింటికి అడుగు పెట్టేశాను అనమాట.
అడుగు
పెట్టిన తర్వాత అత్తగారింట్లో ఏం జరిగింది, దాని తర్వాత రోజు సంబరాలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీ అందరికీ చూపించేస్తాను. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసి ఒక క్లియర్ ఐడియాకి వచ్చేసి ఉంటారు. కాకపోతే మా సంబరాలు ఎలా జరిగాయో మీతో తప్పనిసరిగా షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను.
ఇక అస్సలు
అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అత్తగారి ఇల్లు అంటేనే ట్రెడిషనల్ ఫాలో అవ్వాలి మనం.
అలా
కానీ మీ అత్తగారింట్లో చీరలు తప్ప డ్రెస్సులు వేసుకోవాలంటే వేసుకుంటానండి. కాకపోతే ఇలాంటి స్పెషల్ అకేషన్స్లో కంపల్సరీ చీర అయితే కట్టుకుంటాను.
ముందు
రోజు పాపతోటి ట్రైన్ జర్నీ చేసాం అనమాట. అనుకుంటాం కానీ అంత సులువుగా అయిపోయే పని కాదండి, చాలా ఇబ్బంది పెట్టేసింది. అయినా కానీ ఎలాగోలాగా కింద మీద పడి మొత్తం మీద జర్నీ అయితే కంప్లీట్ చేసాము.
ట్రైన్
జర్నీ వల్ల ఏమో కానీ పాప సరిగ్గా తినలేదు. అది తినకపోతే నాకు కూడా ఆకలేదు. సో నేను కూడా సరిగ్గా తినలేదు అనమాట. అటు ఇటు పురుగులా మెదులుతూనే ఉంది, నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు.
నా
పుట్టిల్లేమో బొబ్బిలిలో ఉంది, నా మెట్టినిల్లేమో గూడూరు అనమాట, నెల్లూరు దగ్గర. చాలా మందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది.
సో
ఆ చివరి నుంచి ఈ చివరి వరకు రావాలంటే 19 అవర్స్ ట్రావెల్ చేయాలన్నమాట. అదంత ఈజీ విషయం అయితే కాదు.
పైగా
ఈసారి ఏంటంటే ఫస్ట్ టైం పాపతో వెళ్తున్నాం కాబట్టి లగేజ్ కూడా గట్టిగానే ఉండింది.
ఇక
ట్రావెల్ అంతా అయిపోయి గూడూరు వచ్చేసరికి రాత్రి 9 అయిపోయింది అనమాట. నేను 10:30 లోపు అడుగు పెట్టాలి అని చెప్పారు.
ఇంటికి
ఇలా వచ్చిన వెంటనే ఎర్రనీళ్ళతోటి ఫస్ట్ దిష్టి తీసేశారనమాట. అత్తయ్య గారు రెడీగా ఉన్నారు, మేము ఎప్పుడు వస్తామా అని చెప్పి.
హన్వికి
హారతి అంటే భలే ఇంట్రెస్ట్ అండి. అది వెలుగుతూ ఉన్నంతసేపు కన్ను ఆర్పకుండా దాన్నే చూస్తూ ఉంటదన్నమాట. అలా ఎర్రనీళ్ళతో దిష్టి అయిపోయిన తర్వాత కొబ్బరికాయతో కూడా దిష్టి తీసేశారు.
ఈ కొబ్బరికాయ
కొబ్బరికాయతో దిష్టి తీసినప్పుడు దిష్టి అంతా తీసేసి కొబ్బరికాయ ఒక్క దెబ్బకే పగలాలంటారు, అంత గట్టి కొట్టాలన్నమాట.
ఇక
కాళ్ళు కడిగేసుకుని ఇలా లోపలికి వెళ్దాం అనగానే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. ఫ్లవర్స్ తోటి హన్విక అని రాసి డెకరేషన్ భలే చేశారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత లేట్ నైట్ అత్తయ్య గారు ఒక్కరే ఇంత గ్రాండ్ గా welcome చెప్తారు అని చెప్పి అస్సలు అనుకోలేదు.
అరు ఒక
welcome cake cutting కూడా చేపించారనమాట. యాక్చువల్ గా మనవరాలు పుడితే మరమరాలు పోసుకోవాలి అని చెప్పేసి అంటారు.
సో
అత్తయ్య గారు వాళ్ళు ఒక గిన్నెలో మరమరాలు రెడీగా పెట్టుకుని ఉంచుకున్నారు. హన్వి రాగానే దాని నెత్తి మీద మరమరాలు పోసారనమాట.
నాకైతే
అయితే చాలా మెమరబుల్ గా ఉండిపోతుందండి ఈ మూమెంట్. చాలా మంచిగా అనిపించింది నాకు ఈ welcome.
Hanvi
కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇక భోజనాలు తినేసి పడుకుండిపోయామన్నమాట. తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ లేచి పనులు మొదలు పెట్టాము.
అమ్మ
నాతో పాటు పంపించిన సారీ స్వీట్స్ అన్ని ప్యాక్ చేసేసి వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, సో దానికి ప్యాకింగ్ అది చేస్తున్నాను అనమాట.
స్వీట్స్
తో పాటు పసుపు, కుంకుమ, శనగపిండి, ఆకు, వక్క, తాంబూలం ఇవి కూడా ఇవ్వాలంట. సో అవన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్ కింద చేస్తున్నాను అనమాట. సో that ఒక్కొక్కరి కవర్లో ఒక్కొక్క ప్యాకెట్ కింద వేసేయచ్చు అని లాక్ కవర్స్ తెచ్చుకున్నాను.
జిప్
సో అదైతే ఈజీగా ఉంటుంది కదా ప్యాక్ చేసుకోవటానికి అన్నట్టు.
నేను
పనులు చేస్తుంటే అత్తయ్య గారు వంట బిజీలో చాలా హడావిడిగా కిచెన్లో వంట వండేస్తున్నారు.
సో ప్యాక్
ప్యాకేజింగ్లో ఏమేమి పెట్టామంటే ఒక మైసూర్ పాక్, సారీ స్వీట్లు చాలా పెద్దగా ఉంటాయి, ఒక లడ్డు, కాజా అయితే చాలా పొడుగ్గా అనిపించింది నాకు.
పసుపు
కుంకుమ, శనగపిండి ప్యాకెట్ల కింద చేశాను కాబట్టి ఆ 3 వేసేసాను. ఒక return gift, dry fruits box అనమాట. దాని తర్వాత తాంబూలం, బ్లౌజ్ పీస్, ఆకు, వక్క, పళ్ళు అండ్ తమలపాకులు కలిపేసి అందులోనే పెట్టేసాను.
ఇవన్నీ
అన్నీ బాగానే పెట్టాను, కానీ చాలా ఇంపార్టెంట్ది ఒకటి మర్చిపోయాను. అది మీరు గెస్ చేసి ఉంటే మొత్తం చూడకుండా ఇప్పుడే మెన్షన్ చేసేసేయండి కామెంట్లో, లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది.
లేకపోతే
ఇది అమ్మ నాకు కొన్న కొత్త శారీ అనమాట, అదే కట్టుకున్నాను. ఈ లోపు హన్వి గాడు బజ్జున్నాడు, సో నాకు పని ఈజీ అయ్యింది.
ఐదుగురికి
5 కవర్లో మొత్తం స్వీట్స్ మేము పెట్టాలనుకున్నవన్నీ సర్దేసి ఒక పక్కన పెట్టుకున్నాను అనమాట. సో that వాళ్ళు వచ్చినప్పుడు ఈజీగా ఇచ్చేయచ్చు అన్నట్టు. ఇంకా మావయ్య గారికి కొన్ని కావాలి అని చెప్తే బయటకు వెళ్ళి తీసుకుని వచ్చారనమాట.
ఇంకా
నేను చెప్పినవన్నీ తెచ్చారో లేదో ఒకసారి రీచెక్ చేసుకుంటున్నాను, నాకు కావాల్సిన కవర్స్ అవి ఉన్నాయో లేవో అని.
కిచెన్లో
కిచెన్లో అత్తయ్య గారు ఒక్కరే కదా, నేను ఏమన్నా హెల్ప్ చేద్దామని చెప్పి హెల్ప్ కావాలా అని చెప్పేసి అడిగితే, లేదు నువ్వు అవి ప్యాక్ చేసేసి హన్వి గడి సంగతి చూసుకో, నేను మిగతావన్నీ చేసేస్తాను అని చెప్పారు.
సర్లే
అయితే ఈ ప్యాకింగ్ అంతా అయిపోయేసరికి అది లెగిస్తే దానికి స్నానం చేసేసి దాన్ని కూడా రెడీ చేయొచ్చు అన్నట్టు అనుకున్నాను అనమాట. నేను మర్చిపోయిన the most important thing ఏంటంటే చలిమిడి. చలిమిడి ఖచ్చితంగా పెట్టాలి సార్లో.
అన్ని
వేసేసాను కానీ కవర్స్ లేవని చెప్పి ఇది ఆపేసాను అనమాట. కవర్స్ తెచ్చాక ఇది కూడా ప్యాక్ చేసేసాను.
సో భోజనాల్లోకి
భోజనాల్లోకి స్పెషల్ ఏంటంటే పులుసు, పచ్చడి, రసం, ముద్దపప్పు, వడియాలు అండ్ ఇంకొక ఫ్రై. సో వాళ్ళెవరు రాకుండానే హన్వి గాడిని ఫ్రెష్ చేసేసి అది బజ్జున్న తర్వాత నేను తినడం అయితే స్టార్ట్ చేసేసాను.
ఎందుకంటే
ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయింది. ఎర్లీ మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు. ముందు రోజు బాగా అలసిపోయి ఉన్నాను కాబట్టి బాగా ఆకలేసింది. అప్పటికే 1:30 అయిపోయిందని నేను తినేసాను. సో నేను తింటున్నప్పుడు బయట మావయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పెట్టేశారనమాట. అత్తయ్య గారు కూడా అయిపోయిన తర్వాత ముత్తైదువులు అందరూ వచ్చేసారు.
వాళ్ళది
సో ఇక నేను వడ్డిస్తాను, మీరు అందరూ కలిసి కూర్చుని తినండి అని చెప్పేసి అన్నాను అనమాట. సో అన్నీ అక్కడ పెట్టేసి ఉన్నాయి, జస్ట్ నేను వాళ్ళకి ప్లేట్స్లో సర్వ్ చేశాను అంతే. పక్కా ట్రెడిషనల్ ఆంధ్ర మీల్స్ అయితే ప్రిపేర్ చేశారు. అన్ని వంటకాలు ఆ అత్తయ్య గారే చేశారండి. నేను ఏ మాత్రం కూడా హెల్ప్ చేయలేదు. అందరికీ అన్ని వంటలు నచ్చాయో లేదో చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. నచ్చకపోయినా నచ్చినాయి అనే చెప్పి వెళ్ళాలి అని చెప్పి బెదిరించాను.
భోజనాలు
భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక అత్తయ్య గారు అందరికీ కుంకుమ బొట్టు పెట్టారనమాట. ఎందుకంటే తాంబూలం ఇచ్చి పంపించాలి కాబట్టి అందరికీ కూర్చోబెట్టి కుంకుమ బొట్టు అది పెట్టేశారు. మీలో కూడా ఇలాంటి ట్రెడిషన్స్ ఉన్నాయా? ఫస్ట్ టైం అత్తగారింటికి పాపను ఎత్తుకుని వెళ్ళినప్పుడు ఇలా భోజనాలు అవి పెట్టుకుంటారా, లేదు మాదేమన్నా కొత్తగా అనిపిస్తుందా? నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఇదంతా
అంతా అయిపోయిన తర్వాత ఇక నేను హన్విని పట్టుకొని కూర్చున్నాను అనమాట. సో that వాళ్ళు అక్షింతలేసి హన్వికి బ్లెస్సింగ్స్ అది ఇచ్చేస్తే హన్వి చేతితోటే తాంబూలం ఇప్పిద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యారు. హన్వి భోజనాలు అది అవుతున్నప్పుడు బజ్జుందండి. సో కంగారు అనిపించలేదు. యాక్చువల్లీ చాలా మంచి స్లీప్ వేసింది అనమాట. సో అది స్ట్రెస్ అవ్వలేదు, మమ్మల్ని స్ట్రెస్ చేయలేదు. సరిగ్గా తాంబూలాలు ఇవ్వాలి అన్న టైంకి చక్కగా లేచింది, డ్రెస్అప్ అయ్యింది, చిలకలా నవ్వుతూ వాళ్ళందరినీ పలకరించి వాళ్ళందరూ ఏమన్నా చెప్పినా కూడా ఊ కొడుతూ ఉండింది అనమాట. దీనికి ఏదో పెద్ద అర్థమైనట్టు. వాళ్ళందరూ వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నారనమాట, పాప ఎక్కడ, ఫస్ట్ పాపను చూస్తాము దాని తర్వాతే భోజనాలు అది ఇది అని చెప్పి. పాపం పడుకుంది, చూపించగలనో లేదో అని చెప్పేసి అనుకున్నాను.
కానీ
దాన్ని ఏదో పిలిచినట్టు కరెక్ట్ టైంకి లేచిందనమాట. సో ఫంక్షన్ అంతా చాలా సాఫీగా జరిగింది, అస్సలు హడావిడి లేకుండా. హన్వికాకి ఏంటంటే మెయిన్గా మనుషులంటే చాలా ఇష్టం అండి. ఎంతమంది ఎక్కువ జనాభా ఉంటే అంత ఆనందంగా ఉంటుందన్నమాట. సేమ్ అమ్మ పోలికే నాకు కూడా జనాభా చుట్టూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది.
సో ఇలా
ఇలా ఒకరి తర్వాత ఒకరు వచ్చి అక్షింతలేసి దాన్ని దీవించి దాంతో కొన్ని కబుర్లు చెప్పేసి తాంబూలం తీసుకున్నారనమాట. ఇలా అయినాయి మా భోజన కార్యక్రమాలు.
ఇక
ఆచారం గురించి మాట్లాడుకుంటే పుట్టింట్లో పెట్టిన సారిని తీసుకుని అత్తగారింటికి వస్తాం కదా, అత్తగారు ఏం చేస్తారు, మా మనవరాలు తీసుకొచ్చిన సారీ అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచిపెట్టుకుంటారంట.
అలా
పంచిపెట్టడంతో పాటు మా మనవరాలు మొదటిసారి మా ఇంటికి వచ్చింది అని చెప్పి 5 లేదా 7 లేదా 11 ఇలా ఎంతమందికి మనం పెట్టుకోగలిగితే అంతమందికి భోజనాలు పెట్టుకుంటామన్నమాట. ఇదేం నాకు తెలిసిన ఆచారం కాదండి, మా అమ్మగారు నాతో చెప్పారు, అందుకని నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను. మీలో కూడా ఇలాంటి ఆచారాలు ఉంటాయా?
ఇదంతా అయ్యేసరికి లిటరలీ 3 అలా అయిపోయిందండి. ముందు రోజు జర్నీ వల్ల ఏమో నాకు బాగా అలసటగా అనిపించింది. హన్విగాడు గట్టిగా స్లీప్ వేసాడు కాబట్టి అది హుషారుగానే ఉంది, నాకే కొంచెం నీరసంగా అనిపించింది. బట్ it's okay, celebration అన్నప్పుడు ఆ మాత్రం ఎనర్జీ ఉండాలి కదా. అదనమాట ఫస్ట్ డే మా అత్తగారింట్లో ఇలా జరిగింది. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. If in case మీకు ఈ వీడియో నచ్చినట్లయితే
Like, share and comment, subscribe to my channel. ఉంటానండి మరి.